హంద్రీనీవా కాలువ ద్వారా శ్రీశైలం జలాలను కుప్పంకు తీసుకొని పోవడం, కుప్పంలో ఈరోజు జలహారతి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం, అందులో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ హంద్రీనీవా నీటిని కుప్పానికి తీసుకొని పోవడాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి హంద్రీనీవా ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం రాయలసీమ జిల్లాలో వెనకబడ్డాయి. ఈ ప్రాంతంలో రైతాంగానికి ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందిస్తాము, పది లక్షల మందికి తాగునీరుని అందిస్తామనేటువంటి గొప్ప ఉద్దేశంతో మహానుభావుడు రామారావు గారు ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. మరి ఈ రోజుకి అతని కల ఎంతో కొంత సాకారమైంది అనుకున్నటువంటి నేపథ్యంలో నిన్న ఈనాడు పత్రికలో ఒక పెద్ద వార్త కూడా ప్రచురితమైంది. ఆ వార్త చూస్తే హంద్రీనీవా ప్రారంభం నుండి ఏ నియోజకవర్గానికి ఎన్ని చెరువులకి హంద్రీనీవా నీరుని అనుసంధానం చేస్తారు అనేది చాలా క్లియర్గా ఇచ్చాడు. అందులో కదిరి వరకు మినహాయిస్తే కదిరి నుండి అన్నమయ్య జిల్లాలో తంబాలపల్లికి యాభై ఒక్క నియోజకవర్గానికి నీరు ఇస్తామన్నారు. మేము సంతోషిస్తున్నాం. మరి మదనపల్లి, పుంగనూరు ఎక్కడ కానీ ఒక్క చెరువుకు కానీ లేదంటే ఒక్క సమ్మర్ స్టోరేజ్ కానీ ఒక్క చుక్క నీరు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. తంబాలపల్లి నుండి డైరెక్ట్గా పలమనేరుకి తీసుకెళ్లడం, పలమనేరులో యాభై ఒక్క చెరువుకి అనుసంధానం చేస్తామని, ఆ తర్వాత కుప్పంలో అరవై ఆరు ఎకరా అరవై ఆరు చెరువులకి అనుసంధానం చేస్తామని పెద్ద స్టేట్మెంట్ కూడా రావడం జరిగింది. దీనిపైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మదనపల్లి నియోజకవర్గ తరపున మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, మరి ఈ హంద్రీనీవా ప్రాజెక్టులో మదనపల్లికి ఏమన్నా మినహాయించారా? మినహాయింపు లేకపోతే మేమందరం కూడా ప్రజలు కాదా? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు రైతాంగం కాదా? ఇదే ప్రాంతంలో కాలం వెళ్తున్నా పక్కనే ఉన్నటువంటి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్కి నీళ్లు వదలడం లేదు. ఆ పక్కన ఉన్నటువంటి నవోదయ స్కూల్ పక్కన ఉన్నటువంటి ఆ సమ్మర్ స్టోరేజ్కు నీళ్ళు ఇవ్వడం లేదు. ఏ ఒక్క చెరువుకి అనుసంధానం చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ మదనపల్లికి దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి నిమ్మనపల్లి ప్రాజెక్టు బాహుదా నది ద్వారా నిమ్మనపల్లి ప్రాజెక్టుకి నీరు వెళితే నిమ్మనపల్లి మండలానికి అంతా హంద్రీనీవాని ఇచ్చేటువంటి అవకాశం ఉన్నా ఎక్కడ కానీ చుక్కోదలనటువంటి పరిస్థితి లేదు. మరి ఎందుకు ఈ మదనపల్లి ఎమ్మెల్యే గారు మాట్లాడడం లేదో అర్థం కానటువంటి పరిస్థితి. మదనపల్లి ప్రజలకు పుంగనూరు ప్రజలకు ఎందుకు మీరు కక్ష కట్టారో రాష్ట్ర ప్రభుత్వం, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. మీరు రాజకీయ క్రీడలుంటే మీరు బయట చూసుకోండి, మీకున్నటువంటి వ్యక్తిగత సమస్యలుంటే వాటిని ప్రజల మీద రుద్దద్దనేసి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. పక్కన పుంగనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అక్కడ వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నారని మీరు కక్ష కట్టారేమో. మరి మదనపల్లిలో మీ ఎమ్మెల్యే గారే ఉన్నారు కదా, మేము కూడా ఓట్లు వేసాం కదా. ఈ ప్రాంతంలో ప్రధానంగా రైతాంగం అనేక ఇబ్బందులు పడుతుంది. ఈ రోజు కూడా సాగు తాగునీరు లేక ట్యాంకర్లు కొనుక్కునేటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో ఉంది. రైతాంగం రామసముద్రం మండలానికి వెళితే ఎడారిలాగా ఉన్నటువంటి పరిస్థితి, ఏ ఒక్క చెరువు నిండినటువంటి పరిస్థితి లేదు. రైతు బోరు వేస్తే పదహైదు వందల ఎకరా పద పదహైదు వందల అడుగులు బోరు డెప్త్ దింపితే చుక్క నీరు అందనటువంటి నేపథ్యంలో మరి మదనపల్లి నియోజకవర్గానికి హంద్రీనీవా నీటితో అనుసంధానం చేయమంటే ఎంత దుర్మార్గంగా ఉంటుందో ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి హంద్రీనీవా లైనింగ్ పనులు అక్కడక్కడ పూర్తి చేయడం జరిగింది. తర్వాత కృష్ణా జలాల బ్యాక్వార్డ్ హంద్రీనీవా కాలువకు విడుదల చేయడం జరిగింది. ఆ సందర్భంగా అనంతపురం జిల్లా, అట్లాగే సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లాలో తంబాలపల్లి నియోజకవర్గంలో యాభై ఒక చెరువుకు అనుసంధానం చేస్తామని పత్రికల్లో రావడం జరిగింది. అట్లాగే మదనపల్లి నియోజకవర్గం అనినిత్యం నీటి ఎద్దడి దాహా తీర్చడానికి ప్రభుత్వాలు ట్యాంకర్ల ద్వారా డబ్బులు వేసించి మున్సిపాలిటీలో సప్లై చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మురికివాడల్లో రోజు కూలినాలి చేసుకునేటువంటి పేదవాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి కూలి డబ్బుల్లో సగానికి పైగా నీటికే వేసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మదనపల్లి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు మరమ్మతులు పూర్తి చేసి ఆ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు నీటిని మళ్లించడం ద్వారా, అట్లాగే పుంగనూరు రోడ్లో ఉన్నటువంటి హంద్రీని పుంగనూరు రోడ్లో ఉన్నటువంటి నవోదయ స్కూల్ వెనక ఉన్నటువంటి మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు అసలు వాటి మరమ్మతులు అరాకొర పూర్తి అయినటువంటి పరిస్థితి. కానీ వీటిని పూర్తి చేసి నీటిని నింపి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు నీటి ఎద్దడి తీర్చడానికి ఉపయోగపడుతుంది. అట్లాగే సాగునీరు తాగునీరు వ్యయంతో చేపట్టినటువంటి ప్రాజెక్టు ఈ నియోజకవర్గంలో ఒక్క చెరువుకు కూడా నీటిని అందించలేనటువంటి పరిస్థితి ప్రభుత్వం మీడియాలో పత్రికల్లో వచ్చిన దాని ప్రకారం ఒక్క చెరువుకు కూడా ఒక్క డ్రాప్ కూడా నీటిని అందించలే. ఓ పక్కన తెలంగాణలో మిగతా రాష్ట్రాల్లో వరదలు వచ్చాయి. ఈ ప్రాంతంలో కనీసం ఇప్పటికి కూడా ఒక పదును వాన కూడా పడినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈ ప్రాంతం పట్ల ఈ ప్రాంత మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు రెండుసార్లు జలహారతి పట్టారంట. దేనికోసము? మదనపల్లిలో సిప్పిలి సమ్మర్ స్టోరేజ్కి నీళ్లు ఏమన్నా ఒక డ్రాప్ వచ్చినాయా, లేకపోతే మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి వచ్చాయా, లేకపోతే మిగతా ఉన్నటువంటి కదిరమ్మ చెరువుకో, లేకపోతే బొమ్మన్ చెరువుకో, లేకపోతే బహుదా ప్రాజెక్టుకో, మిగతా చిన్న చిటక చెరువులకి ఏమన్నా ఒక్క డ్రాప్ నీళ్ళు వచ్చాయి? ఎందుకోసం జలహారతులు ఇచ్చారు? మదనపల్లి నియోజకవర్గంలో ఏ చెరువు నింపారని జలహారతులు ఇచ్చారు? డైరెక్ట్ మదనపల్లి నుంచి పలమనేరు మీదుగా పలమనేరులో అరవై ఒక చెరువు, కుప్పంలో మొత్తం చెరువులన్నీ అనుసంధానం చేసి ఆ ప్రాంతంలో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు నీటిని అందిస్తున్నారు. అట్లాగే మదనపల్లి పుంగనూరు నియోజకవర్గ ప్రజలు ఏమైనా పాపం చేశారా? ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించడమే ప్రజలు చేసుకున్న పాపమా? ఎందుకు ఈ ప్రాంతంలో నీళ్లను చెరువులకు అనుసంధానం చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, అధికార పార్టీ వాళ్ళు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.
నారా చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా కాలువ వాటర్ కుప్పం వరకు తీసుకొని పోయేటువంటి కార్యక్రమంలో భాగంగానే మదనపల్లిలో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ని నింపాలి. ఇక్కడ ఉన్నటువంటి పట్టణంలో, మదనపల్లి పట్టణంలో దాదాపుగా వేల సంఖ్యలో ఉన్నటువంటి ఈ మహా పట్టణంలో కనీసం త్రాగునీరు సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. ఈ రోజుకి కూడా అనేక మంది పేద ప్రజలు, బాడుగులో ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి స్థిరంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ట్యాంకర్లు వందల రూపాయలు పెట్టి కొనుక్కొని తాగాల్సినటువంటి పరిస్థితి మదనపల్లి పట్టణంలో ఉంది. ఇలాంటి సమస్య ఉన్నటువంటి పట్టణంలో ఇక్కడ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ని నింపకపోవడం, హంద్రీనీవా వాటర్తో నింపకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మదనపల్లి పట్టణంలో సరౌండింగ్స్లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా హంద్రీనీవా వాటర్తో నింపి, అదేవిధంగా కోంటివాని చెరువు దాదాపుగా ఐదు ఆరు ఎకరాల నుంచి పైగా కబ్జాకైతే గురైంది. ఈ కబ్జాని గురి గురవుతున్నటువంటి చెరువుని కాపాడాల్సినటువంటి బాధ్యత లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి పైన ఉంది. దాంట్లో అనేక మలమూత్ర విసర్జనాలకు సంబంధించినటువంటి వాటర్ అంతా, డ్రైనేజ్ వాటర్ అంతా దాంతో పట్టణ ప్రజల ప్రజలు ఏదైతే యూజ్ చేస్తున్నారో ఆ వాటర్ అంతా కూడా దాంతో మమేకమై కలుషితమై రోగాలు రోగాల బారిన పడినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఆ డ్రైనేజ్ వాటర్ అంతా దారి మళ్లించి బయట అక్కడ ఉన్నటువంటి హంద్రీనీవా కాలువ వాటర్ అన్నీ కూడా దాంతో డంప్ చేసి అక్కడ బోటింగ్ ఏర్పాటు చేసి, వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి, మున్సి మున్సిపాలిటీ చుట్టుపక్కల ఆ చెరువు చెరువు చుట్టుపక్కల మున్సిపాలిటీ కమర్షియల్ బిల్డింగ్లు ఏర్పాటు చేస్తే అక్కడ అనేక
ఇన్కమ్.
ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి దీనిపైన గతంలో కూడా మదనపల్లి ఎమ్మెల్యే గారు మదనపల్లిని రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తామన్నారు. ఆ అభివృద్ధి కేటాయించే డబ్బుల్లోనే దీన్ని కూడా కొంత కేటాయిస్తే కొంత ప్రజల ఆరోగ్యాలు కాపాడినటువంటి వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఈ కోంటివాని చెరువు ఊట చెరువుగా మార్చిన వాళ్ళు అవుతారని చెప్పి అనేక మంది దాహాలు తీర్చేటువంటి వారుగా మారుతారని చెప్పిన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అభిప్రాయపడతా ఉన్నాం.